నేను జిఆర్ మహర్షి. అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా, అందరూ ఊహిస్తున్నట్టుగా తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో వచ్చింది. ఇక్కడ బీజేపీని ఈ మేనిఫెస్టోలో కలుపుకోలేదు. బీజేపీకి సంబంధించిన నాయకుడు ఒక ఆయన ఉన్నప్పటికీ కూడా బీజేపీకి ఈ మేనిఫెస్టోతో ఏమీ సంబంధం లేదని ఒక రకంగా చెప్పేసినట్టే. ఎందుకంటే బీజేపీకి నేషనల్ మేనిఫెస్టో ఉంటుంది కాబట్టి కేవలం సలహాలు సూచనలు ఇవ్వడానికి మాత్రమే బీజేపీ పరిమితము. ప్యూర్గా ఇది తెలుగుదేశం జనసేన మేనిఫెస్టో కింద చూడాలి. అయితే ఈ మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు, ఇచ్చిన పథకాలు ఇవన్నీ గనక మనకు ఎలా ఉన్నాయంటే, ఇన్ని పథకాలు అమలు చేయడము యాజ్ ఆన్ టుడే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా సాధ్యమా, లేక సాధ్యము కాని పథకాలని తెలిసి కూడా వీళ్ళు ప్రకటించేసి అధికారం వస్తే తర్వాత చూసుకుందాం అనేది ఒకటి ఉందా, లేదంటే నిజంగానే చిత్తశుద్ధితో అమలు చేస్తారా? ఒకవేళ అమలు చేసిన అనేక గైడ్ లైన్స్ మధ్య ఇరికించేసి దీని అర్హులను కుదించి వేసి ఈ పథకాలు ఇస్తారా? ఇవన్నీ కూడా మనకు ఊహాజనితమైన ప్రశ్నలే. అయితే ఊహాజనితమైన ప్రశ్నలను అలా పక్కన పెట్టేసి పాజిటివ్ సైడ్ ఆలోచించామనుకోండి, ఒకవేళ తెలుగుదేశం నిజంగా అధికారం లేకొచ్చి నిజంగా చిత్తశుద్ధితో, అంటే చంద్రబాబు గారు గతంలో చూసుకుంటే ఆయన మేనిఫెస్టోలో చెప్పినవి ఏమీ అమలు చేసే అలవాటు లేదు కాబట్టి, అలవాటు లేకపోవడం వల్లే ఓడిపోయారు కాబట్టి, ఈసారి లేదు మనం నిజంగా అంటే జగన్ ఎలాగైతే చెప్పిన ప్రతిదీ చేసుకుంటూ వచ్చాడు కాబట్టి ఆయన పట్ల క్రెడిబిలిటీ ఉంది, లేనిదల్లా మనకే కాబట్టి ఇప్పుడు మనం ఈసారి కూడా మోసం చేస్తే, ఈసారి కూడా వెనకడుగు వేస్తే అసలు ప్రజలు మనల్ని క్షమించరు అనే దృష్టితో గనక రేపు ఒకవేళ నిజంగా గెలిస్తే, ఇదంతా గెలిస్తే వచ్చే ఊహాజనితమైన ప్రశ్న, వీళ్ళు నిజంగా అమలు చేస్తే మాత్రము ఈ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు నిజంగా సింప్లీ సూపర్ కిందే లెక్క పెట్టుకోవచ్చు. అయితే ఇది సాధ్యమా అనేది ఒక్కటే ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎలాగంటారా మీరు ప్రతి పథకాన్ని తీసుకొని చూడండి ఒకసారి. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం ఏది కర్ణాటకలో తెలంగాణలో ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎందుకు సాధ్యం కాదని ఎవరైనా అడగచ్చు. నో డౌట్ సాధ్యమే. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే మహిళలకి స్వయం అంటే వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ ఒకటి, రెండవది వాళ్ళు ఏదైనా పని కోసమో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు లేదా కూలి పనులకు వేరే ఊర్లకు పోయి కూలి పనులకు చేయాల్సిన వాళ్ళు, రకరకాలుగా మహిళలు ఉపాధి పొందడానికి ఆ ఛార్జీలకు అయ్యే మేర ఖర్చు తగ్గితే కూడా వాళ్ళకి నిజంగానే మహిళల కోసం చాలా పథకాలు ఉన్నాయి. ఒక్కొక్కటి చెప్పాలంటే మొదటిది మనకు అందరికీ అర్హులైన ప్రతి మహిళ అంటే అర్హత అంటే ఏమిటి అనేది మళ్ళీ దానికి ఏమైనా ఆధార్ కార్డు ఉండాలి, దానికి ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, బిలో పావర్టీ లైన్ ఉండాలి, ఇంతే ఉండాలి, మీకు కరెంటు బిల్ రాకూడదు, లేదా మీ ఇంట్లో ఏది వెహికల్ ఉండకూడదు, ఇలాంటి ఏమైనా రూల్స్ పెట్టి ఫిల్టర్ చేస్తే మనకు తెలియదు. కానీ యాజ్ ఆన్ టుడే అయితే అది మంచి పథకం కింద లెక్క. ఎందుకంటే కర్ణాటకలో తెలంగాణలో కూడా అమలు అవుతూ ఉంది కాబట్టి. ఇంకా రెండో పథకం సీరియస్గా చెప్పాలంటే తల్లికి వందనం. అంటే చదువుకునే పిల్లలున్న వాళ్ళ తల్లి అకౌంట్లోకి, అంటే ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, 15,000 రూపాయలు, లేదా ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000, ఒకవేళ నలుగురు ఉంటే చంద్రబాబు గారు మీటింగ్లో చెప్తున్నట్టు నలుగురు ఉంటే 60,000. అంటే సంవత్సరానికి 60,000 అంటే ఎంత అయింది? 5 ఏళ్లకు 3 లక్షల రూపాయలు ఇవ్వాలంటే ఒక్కొక్క తల్లికి. ఒకవేళ నలుగురు పిల్లలు లేరు, ఒక్కరు లేదా ఈ కాలంలో ఒకరు ఇద్దరు కంటే ఏం ఉండే అవకాశం తక్కువే కాబట్టి, లేదా ఇద్దరు పిల్లలు ఉన్నారు యావరేజ్ అని అనుకుంటే కూడా 30,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తే 30 × 5 1,50,000 రూపాయలు ఒక్కొక్క తల్లి అకౌంట్లోకి 5 ఏళ్లలో వేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా 18 ఏళ్ళు నిండిన ప్రతి వాళ్ళకి నెలకు 1,500 రూపాయలు భృతి కల్పిస్తాము అంటున్నారు కాబట్టి నెలకు 1,500 అంటే సంవత్సరానికి వచ్చేసరికి 18,000 అవుతుంది. 18,000 × 5 90,000. అంటే అర్హులైన ప్రతి మహిళకి, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి, దీంట్లో మళ్ళీ ఏమి క్యాస్ట్ బ్యారికేడ్స్ కానీ ఇవేమి లేవు. అర్హులు అంటే వాళ్ళు ఏదైనా బిలో పావర్టీ లేనో ఎలా తీసుకుంటారు, గైడ్లైన్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఈ లెక్కన తీసుకుంటే ఒక్కొక్క మహిళకి 18,000 రూపాయల చొప్పున కొన్ని లక్షల మంది మహిళలు ఉంటారు కదా, లక్షల మంది ఇంకెక్కువే ఉండొచ్చు కూడా. వీళ్ళకి 5 సంవత్సరాలకి 90,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, అది అలా పక్కన పెడితే నిరుద్యోగులకు 3,000 రూపాయల భృతి. నిరుద్యోగులు అంటే ఉద్యోగం రాని వాళ్ళు, చదువుకుని ఉండి ఉద్యోగం రాని వాళ్ళందరికీ 3,000 రూపాయల భృతి కల్పిస్తారు నెలకు. అది కాకుండా మెగా డిఎస్సి మీద తొలి సంతకం. అంటే మెగా డిఎస్సి అంటే ఇప్పుడు ఏదో కొన్ని వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని అంటున్నారు కదా, నిరుద్యోగులందరూ టీచర్ల పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తారు. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. 3 గ్యాస్ సిలిండర్లు అంటే ఒక్కొక్క అంటే అర్హులైన ప్రతి కుటుంబానికి. ఇది కాకుండా కీలకమైనది ఏమిటంటే వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్ని ఇప్పుడు ఇస్తున్న 3,000 జగన్ ఇస్తున్నాడు. ఆయన తన మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, అయ్యా నేను 3,500 వరకు ఇస్తాను, అది కూడా 28, 29 నాటికి పెంచుకుంటూ పోతాను అన్నట్టుగా చెప్పారు. ఇక్కడ ఏమిటంటే పూర్తిగా రివర్స్లో ఉంది ఇది. 4,000 రూపాయలు, అది కూడా ఎప్పటి నుంచి, ఏప్రిల్ నుంచి వర్తింపజేస్తారు. ఏప్రిల్ అంటే ఏప్రిల్ మే కలిస్తే 3,000 రూపాయలు, 3,000 రూపాయలకి 4,000 అంటే 8,000 రూపాయల అరియర్స్ వస్తాయి వాళ్ళకి. 8,000 రూపాయల అరియర్స్తో పాటు, అంటే 3,000 ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి సరే, ప్లస్ 1,000 ప్లస్ 1,000 కింద 2,000 రూపాయల అరియర్స్ వస్తాయి. ఈ 2,000 రూపాయల అరియర్స్తో పాటు జూన్ నెలలో, అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే జూన్ నెలలో వాళ్ళు తీసుకునే పెన్షన్ 6,000 రూపాయలు ఉంటుంది. ఆ తర్వాత ప్రతి నెల 4,000 రూపాయలు పెన్షన్ ఉంటుంది. అంటే కొన్ని లక్షల మంది వృద్ధాప్య పెన్షన్లకి 4,000 రూపాయల చొప్పున ఇవ్వాలి. దివ్యాంగుల పెన్షన్ వచ్చి 6,000 రూపాయలు. ఇది కాకుండా ఈ 5 ఏళ్లలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు అనేది అసలు ఆ నంబరే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే 20 లక్షల ఉద్యోగాలు ఎలా సృష్టిస్తారు అనేది ఒకటి క్వశ్చన్ మార్క్.
20 లక్షల గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదో ఉద్యోగ కిరణాలు అని ఒక పథకం పెట్టారు. ఆ ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారో ఏమో అదంతా తెలియదు, కానీ ఆ గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడేమో 20 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. 20 లక్షలు అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగి అనేవాడే ఉండడు. ఈ లెక్కన తెలుగుదేశం గవర్నమెంట్ కనుక వస్తే నిరుద్యోగి అనేవాడే ఉండడు. ఒకవేళ ఉంటే వాడికి 3,000 రూపాయలు ఇస్తారు. అంటే ఇదంతా కూడా చంద్రబాబు నిజంగా అమలు చేయాలనే చిత్తశుద్ధితో చెప్తున్న మేనిఫెస్టోనా, లేకపోతే ఊరికే తూతూ మంత్రం ముందు మనం జగన్ను దించేసి ముందు అధికారంలోకి వచ్చేస్తే తర్వాత అందరి సంగతి చూసుకుందాము మనం, లేకపోతే అడిగేవాడు ఎవరుండారు, ఒకవేళ ఇచ్చినా కూడా 1,90,000 గైడ్ లైన్స్ పెట్టేసినామంటే దానికి ఆ ఫిల్టర్ అయిపోయే వాళ్ళు పోతారు, ఉన్న వాళ్ళకి ఇవ్వగలిగితే ఇస్తాము. అంటే ఇప్పుడు వీళ్ళు ఏం ఎందుకు ఈ క్వశ్చన్ వస్తూ ఉంది అంటే, జగన్ ఇస్తున్న పథకాలకు రెట్టింపు ఖర్చు అయ్యే పథకాలు ఇప్పుడు అన్నీ వరుసగా ప్రకటించారు. జగన్ ఆ బటన్ నొక్కుతున్నాడు అనే కొన్ని నెలలుగా కొన్ని ఏళ్లుగా ఆర్థిక విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక విధ్వంసం అంటూ వరుసగా అందరూ విమర్శిస్తున్నారు. వరుసగా అందరూ ఆయన్ని ఏదో రకంగా దుయ్యబడుతున్నారు. మరి డబుల్ the programme అంటే రెండింతలు, అంటే ఆయన ఏదో 70,000 కోట్లు సంవత్సరానికి అవుతా ఉందంటే వీళ్ళకి 1,50,000 కోట్లు అవుతా ఉంది ఈ బడ్జెట్ అనేది లెక్కలు తేలుతున్నాయి. ఈ 1,50,000 కోట్ల రూపాయలు కేవలం పథకాల కోసమే తీసుకురావాలి. ఇంకా మిగతా ఖర్చులు చాలా ఉంటాయి కదా ప్రభుత్వానికి, ఉద్యోగుల జీతాలు ఇవ్వడం, ఇంకా చాలా వ్యవహారాలు ఉంటాయి. ఈ వ్యవహారాలన్నిటికీ కాకుండా ఆల్రెడీ చేసిన అప్పులకి వడ్డీ కడుతూ ఉండాలి. ఇప్పుడు అనేక సంస్థలు, బ్యాంకులు ప్రభుత్వానికి వడ్డీ లేకుండా రుణాలు ఫ్రీగా ఇవ్వరు కదా. ప్రతి 3 నెలలకు ఒకసారి ఏదో ఒక రూపంలో దానికి వడ్డీ కడుతూ ఉంటేనే లెక్కలు క్లియర్ అవుతాయి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకవైపు అప్పులకు వడ్డీలు కట్టాలి, లేదా కొత్త అప్పులు పుట్టించాలి, కొత్త అప్పులు తీసుకొని రావాలి, ఈ పథకాలన్నిటికీ డబ్బులు ఇవ్వాలి. ప్రతి రైతుకి ఏడాదికి 20,000 పెట్టుబడి సాయం, 20,000 రూపాయల పెట్టుబడి సాయం కింద ప్రతి రైతుకి ఇస్తారు. అదేవిధంగా ఆల్రెడీ ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ జగన్కు అనుకూలంగా పనిచేస్తూ ఉంది, అది ఇది అని తిట్టారు కదా. ఆ తిట్టిన తర్వాత ఇప్పుడేమో వాలంటీర్ల వ్యవస్థ అలాగే ఉండాలి, ఉండడమే కాదు వాళ్ళకి నెలకు 10,000 ఇస్తామంటున్నారు. ఈయన జగన్ ఏమో 5,000 ఇస్తానంటారు, 5,000 ఇస్తున్నట్టు 2,60,000 మందే ఉండారు వాళ్ళు వాలంటీర్లు. 2,60,000 మందికి 5,000 రూపాయలు పెంచుతూ ఇవ్వాలి. అప్పుడు ఎంత అవుతుంది అది? అది మనం లెక్కలు చేయలేము. అది ఉచిత ఇసుక, ఓకే ఇది బాగుంది ఉచిత ఇసుక. అన్నా క్యాంటీన్లు అనేది మంచి పథకం అది. ఎందుకంటే కారణాలు అయితే మనం తెలియదు కానీ జగన్ ఆ రోజు చేసింది మాత్రం ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే పేద ప్రజలు ఏదో నామమాత్రం రేటుతో అన్నం తింటూ ఉంటే అన్నా క్యాంటీన్లు పెడుతూ, కావాలంటే మీరు వైఎస్ఆర్ క్యాంటీన్ అని పెట్టుకుని ఉండాల్సింది. మీకు అన్నా క్యాంటీన్ అనే దాన్ని ఆ పేరు అనేది ఇష్టం లేకపోతే, లేక జగన్ క్యాంటీన్ అని పెట్టుకున్నా ఎవరికి ఏం అభ్యంతరం లేదు. కానీ ఆ రోజు ఎందుకో ఆ అన్నా క్యాంటీన్ల మీద పగబట్టి వాటన్నిటినీ కూడా మూసివేయడం అనేది స్ట్రాటజికల్గా వ్యూహాత్మకమైన తప్పిదం. మీరు పేద ప్రజల కోసమే ఉన్నాము, పేదలకు పథకాలు పెడుతున్నాము అంటున్న జగను ఎందుకు పేద ప్రజలకి ఆ రోజు ఆ క్యాంటీన్ దూరం చేశాడు అనేది మాత్రము దానికి సమాధానం వైసీపీ వాళ్ళు కూడా సమాధానం చెప్పలేని ప్రశ్న. ఎందుకంటే దానికి ఏదో ఒక సమాధానం ఉండాలి కదా. నువ్వు ధనవంతులకు సంబంధించి నేను అది రద్దు చేశాను, ఇది రద్దు చేశాను, వీళ్ళందరికీ బాగా ఉన్న వాళ్ళందరికీ చంద్రబాబు మేలు చేశాడు కాబట్టి నేను ఇది అడ్డుకున్నాను, అది అడ్డుకున్నాను అంటే ఓకే, దాంట్లో ఒక అర్థం ఉంది. కానీ అన్న క్యాంటీన్ ఎందుకు మూసేశారు అనేది మాత్రము సమాధానం లేని ప్రశ్న. భూ హక్కు చట్టం రద్దు, సరే వీళ్ళు ఎలాగో టైటిలింగ్ అంటే ఏదో అంటున్నారు. భూ హక్కు చట్టం వస్తే అసలు దాన్ని ఇంకా పారదర్శకంగా ఉంటుంది, ఇంకా అది అంటే పూర్తిగా డిజిటల్ అయిపోతుంది అని జగన్ ప్రభుత్వం అంటే వైసీపీ వాళ్ళు చెబుతూ ఉంటే వీళ్ళు లేదు అది ల్యాండ్ గ్రాబింగ్ అని వీళ్ళు అంటున్నారు. కాబట్టి భూ హక్కు చట్టం జగన్ పెట్టిన పథకాలు మంచివైనా సరే చెడ్డవైనా సరే ఏవైనా సరే ముందు అవన్నీ తీసేస్తారు. అది జరగబోయేది అంటే వీళ్ళు వస్తే, అధికారం లేకొస్తే. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్, ఓకే వెల్, అది బాగానే ఉంది. బీసీ రక్షణ చట్టం, బీసీ రక్షణ చట్టం అంటే ఏమంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఎలాగైతే కులం పేరుతో తిట్టినా వాళ్ళ మీద ఏదైనా దాడులు జరిగినా చాలా తీవ్రంగా చట్టాలు ఉన్నాయో, అలాగే బీసీల మీద కూడా దాడులు జరిగినా, బీసీలను ఎవరైనా తిట్టినా ఇంకేదైనా జరిగినా కూడా ఆ చట్టం ప్రత్యేకమైన చట్టం తెస్తామంటున్నారు. ఇది మంచిదే. చేనేతకు 200 యూనిట్లు, మరమగ్గాలు ఉంటే 500 యూనిట్లు విద్యుత్ ఫ్రీ, ఓకే. కరెంట్ ఛార్జీలు పెంచము. బీసీలకు 50 ఏళ్లకే పెన్షను, పేదలకు 2 సెంట్ల స్థలము. అంటే ఇప్పుడు ఈయన 1 సెంటు స్థలంలోనే ఇల్లు కట్టిస్తానంటున్నాడు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ డబుల్ అనమాట. పేదలకు 2 సెంట్ల స్థలము, నాణ్యమైన ఇంటి నిర్మాణం, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, విదేశీ విద్యా పథకము, ఇంకా పండుగ కానుకలు అంటే చంద్రన్న తోఫా అవన్నీ గతంలో ఉన్నాయి కదా, ఆ లెక్కల ప్రకారము ఉంటాయన్నమాట. ఇంకా కాకుండా 100% వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలు పెన్షను, కిడ్నీ తలసేమియా వ్యాధిగ్రస్తులకు 10,000 రూపాయలు పెన్షను, ఎస్సీ ఎస్టీలకు 50 ఏళ్లకే పెన్షను, దోబీఘాట్లకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 గౌరవ వేతనం. ఇలా గీత కార్మికులకి రేపంటే మద్యము దుకాణాల్లో 10% రిజర్వేషన్లు. 10% రిజర్వేషన్లు అంటే మీన్స్ ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏమంటే ఈ మేనిఫెస్టోలో రేపు ఈయన ఎలాగైతే మద్యం సిండికేట్లన్నిటినీ పక్కకు తప్పించేసి ప్రభుత్వమే, అంటే ఆ మద్యం మీద చాలా విమర్శలు ఉండొచ్చు, ఆ మద్యము ప్రభుత్వమే అమ్మడం వల్ల ఏదో నాసిరకం అమ్ముతున్నారు, డూప్లికేట్ బ్రాండ్స్ అమ్ముతున్నారు, జే బ్రాండ్స్, ఇవన్నీ చాలా విమర్శలు ఉన్నాయి కదా. ఇది కాకుండా గీత కార్మికులకు మద్యము దుకాణాల్లో 10% రిజర్వేషన్ అనే పదానికి అర్థం ఏమిటంటే రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మళ్ళీ ఓల్డ్ ప్యాటర్న్, అంటే ఏ ఊర్లో వాళ్ళు వేలం పాటలు పాడుకునేది, వేలం పాటలు మీన్స్ ప్రభుత్వానికి టెండర్ వేసి టెండర్లో ఎవరు దక్కించుకుంటే వాళ్ళకు వస్తాయి.
గతంలో లాగా మద్యం సిండికేట్లన్నీ మళ్ళీ సీన్ లేక వచ్చేస్తాయి. సరే, వాళ్ళు ఏదో నాణ్యమైన మద్యం అమ్ముతామంటున్నారు, అన్ని రకాల బ్రాండ్లు అందుబాటులో తెస్తామంటున్నారు, అది ఓకే. కానీ గీత కార్మికులకు 10% మద్యం దుకాణాల్లో రిజర్వేషన్ అనేది వినడానికి బాగానే ఉంది, కానీ దాన్ని ఎంతమంది దాన్ని పొందగలరు, ఆ రిజర్వేషన్ ఎంతమంది గీత కార్మికులు పొందుతారు, గీత కార్మికులకు మద్యం దుకాణం నిర్వహించుకునేంత డబ్బులు శక్తి ఉంటుంది అనేది మళ్ళీ క్వశ్చన్ మార్కు. అక్కడ కూడా గీత కార్మికుల పేరుతో ఎవరో ఒకరు డబ్బున్న లిక్కర్ సిండికేట్లు వాళ్ళు అది వాడుకునే ప్రమాదం ఉంది. అయితే ఒక పథకాన్ని ప్రకటించడమే ప్రభుత్వం లక్ష్యం, కానీ ఆ పథకం సక్రమంగా అమలయ్యిందా, దాన్ని దుర్వినియోగం చేస్తారా అంటే అది దాని ప్రభుత్వానికి ఏం నిందించాల్సిన అవసరం ఏమీ లేదు. అలా వడ్డెర్లకు క్వారీల్లో 15% రిజర్వేషన్లు, ఇవి కూడా ఇలా ఇది కూడా అలాంటిది. ఎందుకంటే వడ్డెర్లకు ఆ క్వారీలు చేసుకునే శక్తి ఉండాలి. స్వర్ణకారుల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషను, ఇలా ఇది కాకుండా ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటున్నారు. కన్యకా పరమేశ్వరి ఉత్సవాలను అధికారికంగా చేస్తామంటే ఇలా చాలా ఉన్నాయి దీంట్లో ఇంకా చెప్పాల్సినవి. కీలకమైనవి మాత్రమే నేను ప్రస్తావిస్తున్నాను. మరి 1,50,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చయ్యే ఈ పథకాలన్నిటినీ ఎలా అమలు చేస్తారు అనే దానికి మాత్రం అనే ప్రశ్నకు సమాధానం లేదు. దానికి ఒకటే సమాధానం ఏముందంటే పూర్ టు రిచ్ పథకం ఏదో ఒకటి ఉంది, పేదవాళ్ళందరినీ ధనవంతులను చేస్తామని అంటున్నారు. పేదవాళ్ళు ఎలా ధనవంతులు అవుతారు, ఏమిటి ఆ ప్రాసెస్, ఏమిటి ఆ మర్మము, ఏమిటి ఆ కిటుకంటే ఎవరు చెప్పడం లేదు. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు ఎలా సృష్టిస్తారు అంటే దానికి కూడా సమాధానం లేదు. అయితే ఇక్కడ ఏమిటంటే జగన్ ఎలాగో అలాగా దింపేస్తే తర్వాత చూసుకుందాం ఈ పథకాలన్నీ అమలు చేయడమా చేయలేకపోవడమా, చేయగలిగినన్ని చేయడమా, ఇవన్నీ అని ఈ ప్రమాదాన్ని గుర్తించే బహుశా బీజేపీ ఈ మేనిఫెస్టోకు దూరంగా ఉందేమో అనుకుంటే. ఎందుకంటే ఆ మేనిఫెస్టోను అమలు చేయడం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న ఆదాయాన్ని రెట్టింపు అయితే తప్ప సాధ్యం కాదు. మరి రెట్టింపు చేసి చూపించి మేనిఫెస్టోలో ఉన్న అన్ని పథకాలని పేద ప్రజలకు అందిస్తామంటే అంతకంటే సంతోషించే వాళ్ళు ఎవరో ఉండరు. ఎందుకంటే పేద ప్రజలకు అన్ని పథకాలు అంత అప్లిఫ్ట్మెంట్ అంటే తల్లుల అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 రూపాయలు పడడము, లేదా వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం కానీ మహిళలకి, ఇది కాకుండా 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ కూడా నెలకు 1,500 రూపాయలు, నిరుద్యోగులకు భృతి, ఇలా ఏ లెక్కన చూసినా కూడా ఆకర్షణీయంగా ఉంది కానీ ఈ మేనిఫెస్టో. అయితే చంద్రబాబు గతంలో మేనిఫెస్టోలో ప్రకటించినవి ఏమీ కూడా సరిగా మాట నిలబెట్టుకోకపోవడం వల్ల అక్కడ మాత్రమే ఇదంతా వ్యవహారం అంతా అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే ప్రకటించడం అంత ప్రకటించినంత ఈజీ కాదు కదా అమలు చేయడం అనేది. మరి ఈ ప్రమాదాన్ని గుర్తించి చంద్రబాబు ఎలాగో ఇష్టపడినట్లు వాగ్దానాలు చేసేస్తాడు. ఒకవేళ మళ్ళీ మనం అధికారంలోకి వస్తే మనం ఇష్టం వచ్చినట్లు వాగ్దానాలు చేస్తే అవన్నీ మన మెడకు చుట్టుకుంటాయని భయంతో జగన్ చాలా సింప్లిఫై చేశాడా మేనిఫెస్టోని? లేదా పోనీలే చంద్రబాబు ఈ అన్ని పథకాలు నమ్మి జనం గెలిపిస్తే అవి ఎలాగో ఆయన అమలు చేయలేడు కాబట్టి ఇంక చంద్రబాబుని ఎప్పటికీ జనం నమ్మరు అని ఒక బ్రాండ్ ఏర్పడుతుంది కాబట్టి అది చేయాల్సినంత నష్టము తెలుగుదేశానికే చేస్తుంది కాబట్టి తర్వాత చూసుకుందామని జగన్ అనుకున్నాడా? అసలు ఏమిటి ఈ మేనిఫెస్టోల వ్యవహారాలు ఇవన్నీ కూడా జనం అంటే నిజంగా చంద్రబాబు తమకు మేలు చేసి తమ జీవితాలు బాగుపరుస్తాడు అని జనం నమ్మి మే 13వ తేదీ ఓటు వేస్తారా? లేదా జగన్ ఇస్తున్న పథకాలను నమ్మి జనం ఓటు వేస్తారా? కేవలం పథకాల ఓట్లదారులతోనే మొత్తం ప్రభుత్వాలు ఏర్పడతాయా? ప్రభుత్వాలను కేవలం సంక్షేమ పథకాలే గెలిపిస్తాయా? సంక్షేమ పథకాలే ఏ ప్రభుత్వం ఉండాలో నిర్దేశిస్తాయా? ఇవన్నీ కూడా మనం మే 13 తేలిపోతుంది. జూన్ 4 రోజు రిజల్ట్ వచ్చేస్తుంది. Thank you.